అందరికీ హాయ్ అండి. ఈరోజు నేను ఐదింటికి లేచానండి. ఎప్పుడు లేస్తే అప్పుడు మా వారు టీ అయితే పెడతారు. కొద్దిసేపు అయినాక ఆ తర్వాత రాగి జావా తాగుతాము. ఆ తర్వాత ఇంట్లో దీపారాధన చేసుకున్న తర్వాతనే వంట మొదలు పెడతానండి. వంట మొదలు పెట్టిన తర్వాత ఎప్పుడో ఒకసారి ఒక టైము మా వారు జ్యూస్ అయితే చేస్తారు. ఇక ఈరోజు చూడండి, ఇది కర్రీ.
ఇది radish curry అండి. ఇది కిడ్నీ స్టోన్స్ రాకుండా మనల్ని కాపాడుతుంది. ఏం లేదండి, సింపుల్గా ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని ఇందులో ఉప్పు, కారం, కొంచెం ధనియాల పొడి, లాస్ట్లో కొంచెం నువ్వుల పొడి చల్లామనుకోండి, ఇది అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఇలా ట్రై చేయండి. ఇక్కడ చూసారా, ఇది కొర్రలండి. ఇది కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. రైస్ బదులు ఇలా తినడానికి ట్రై చేయండి మీరు కూడా, ఆరోగ్యానికి ఎంతో మంచిది. రాత్రి నానబెట్టి ఇప్పుడు ఉడికించుకొని తినాలి, అంతేనండి, సింపుల్.
ఇప్పుడు ఒక చిట్కా చూడండి.
ఇది నైట్ మిగిలిన చపాతీ ఇలా కర్రీలో పైన వేసి మూత పెడుతున్నాను. అది మెత్తగా అవుతుంది, మనకు వేడిగా అవుతుంది, తినడానికి ఈజీగా ఉంటుంది.
నేనైతే చపాతీ ఉన్ను radish curry తినేసాను. ఇక మా వారేమో కొర్రలు తిన్నారు. మా ఇంట్లో మునగ చెట్టు ఉంది, మీకు తెలుసు కదండి. అవి పొడవుగా ఫ్రిడ్జ్లో పట్టవు కదా, అందుకే ఇలా సగానికి కట్ చేసి ఒక క్లాత్లో ఇలా చుట్టి పెట్టేస్తాను. ఆ తర్వాత దీనికి ఒక దారం కట్టి పెట్టి దాన్ని ప్లాస్టిక్ కవర్లో పెట్టి పైన ఒక కవరు కింద ఒక కవరు పెడతాను. ఎందుకంటే అంత పొడవు కవరు ఉండదు కదా, ఒకవేళ ఉంటే పెట్టుకోవచ్చు. నేనైతే ఇలా అటొకటి ఇటొకటి చేసి మూడేసి దాన్ని అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను, ఫ్రెష్గా ఉంటాయని. ముందే కట్ చేసి పెట్టుకుంటే ఫ్రెష్గా ఉండవు. వీటిని పీలర్తో పీల్ కూడా చేయొద్దండి, ఇలా చేతితోని తీసేస్తే ఈజీగా వస్తుంది. ఆల్రెడీ మా వారు ఈ ముక్కలన్నీ కట్ చేసి పెట్టారు, అయినా అక్కడక్కడ ఇంకా ఉన్నాయని నేను తీసుకుంటున్నాను. ఏదో కొంచెం హెల్ప్ చేశారు, కానీ మొత్తం చేయాలంటే వాళ్ళకి చేత కాదు కదా. ఇవి మునగ గింజలండి. ఇవి కూడా ఎందుకు పడేయాలని నేను వీటిని ఏం చేస్తానో తర్వాత చూపిస్తా. ఇది మాత్రం కొత్తిమీర అండి. దీన్ని వాటర్లో కడిగి ఆరబెట్టి ఇలా సన్నగా కట్ చేసుకొని ఒక టవల్ మీద అయితే ఆరపోసానండి. ఎందుకంటే అది నిల్వ చేసుకోవడానికి మనకు తడంతా పోతే ఒక బాటిల్లో పోసి పెట్టుకుంటే, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఫ్రెష్గా ఉంటుంది. ఇవైతే టమాటాలు కట్ చేసి పెట్టుకున్నానండి కర్రీ చేయడానికి. అందులో ఇంతకుముందు కట్ చేసి పెట్టుకున్న మునగకాయలు కూడా వేస్తానండి. ఇది రెండు కలిపి కర్రీ చేస్తాను.
ఇక్కడ మీరు చూస్తున్నది బీట్రూట్ అండి. కొంచెం కట్ చేశాను, అది చెట్టు పెడతామని. నాకు చెట్ల పిచ్చి కొంచెం ఎక్కువ కదా. ఇది కర్రీ అండి. ఎప్పుడు మునక్కాయల సాంబార్ చేయకుండా నాకు నచ్చినట్టుగా ఎలా అయితే అలా చేస్తానండి. ఇప్పుడేమో ఈ టమాటాలు వేసి ఉప్పు, కారం, ధనియాల పొడి వేసి కర్రీ చేస్తాను. ఒకవైపు బట్టలు అవుతున్నాయి చూడండి. టమాటా అయితే వేసాను. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత ఉప్పు, కారం, కొంచెం ధనియాల పొడి, అల్లం వెల్లిపాయ వేసుకుంటే సరిపోతుంది. ఈ హాట్ జగ్ చూడండి, కొన్ని నీళ్ళు వేడి చేసి మునక్కాయల కర్రీలో పోసానండి, కొంచెం సూప్ లాగా ఉండాలని. చూడండి, ఈ గింజలను అయితే వేడి చేస్తున్నాను. అందులో కొంచెం శొంఠి, దాల్చిన చెక్క వేసాను. ఇప్పుడు ఈ మునక్కాయల కర్రీ ఇంతకుముందు రాడిష్ వండిన ఫ్రై ప్యాన్లోకి మార్చానండి, ఎందుకంటే నాకు మూకుడు సరిపోలేదు. అందుకని ఇప్పుడు హాట్ వాటర్ పోస్తున్నాను ఇందులో, ఎందుకంటే కొంచెం సూపిలాగా వస్తుంది, అది మనం తాగితే కూడా టేస్టీగా ఉంటుంది. ఇలా కూడా ట్రై చేయొచ్చు. లాస్ట్లో కొత్తిమీర వేసి ఇంకా దింపేసుకోవడమే. ఇది అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. అప్పుడప్పుడు ఇలా చేస్తాను నేను. చూడండి, మునక్కాయల సూప్ అంతా అంటే రా munagakayala rasam అంతా మన కర్రీలోకి దిగిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది ఇది కూడా. ఇదేమో మెంతికూర అండి. దీన్ని కూడా ఆరబెడితే మనము కసూరి మెంతిలాగా చేసుకోవచ్చు. అన్నీ కొనుక్కోకుండా ఇలా మనకు తోచినవన్నీ చేసుకుంటే ఇంట్లోనే మనకు ఎంతో ఆదా అవుతుంది, సొంతంగా చేసుకున్న తృప్తి కూడా ఉంటుంది. ఇది ఎండితే దీన్ని కసూరి మెంతి అంటారండి. ఏం లేదు, అందులో ఒకవైపు కొత్తిమీర, ఒకవైపు ఇది పెట్టాను. ఇది చూడండి, జ్యూస్ వడపోసే క్లాత్. ఈ చైర్ నేను వంట చేస్తూ అప్పుడప్పుడు కూర్చోవడానికి ఇక్కడ వేసుకుంటానండి. దాని మీదనే జ్యూస్ వడపోసే క్లాత్ వేస్తాను, ఎందుకంటే ఎక్కడో వేసి వెతుక్కునే బదులు ఇక్కడే వేసుకున్నామనుకోండి మనకు తొందరగా దొరుకుతుందని అలా చేస్తాను. ఇక వంట అయిపోయిన తర్వాత నేను చెట్ల దగ్గరికి వెళ్ళానండి. మా వారు ఈ మధ్యనే కార్ టైర్లు మార్చారు. ఆ టైర్లలో అడుగున ఏదో ఒక చెత్త పడేశాను. దానిపైన అయితే ఈ kitchen waste వేద్దామని వెళ్ళాను. ఈలోపు మునగగింజల రసం అయిందండి. దాన్ని తాగుతున్నా చూడండి. ఇది కొంచెం వడపోసుకోవాలి, అలాగే తాగొచ్చు. మా వారైతే ఎలా ఇస్తే అలా తాగేస్తారు. నాకే కొంచెం వంకలు ఎక్కువ, అందుకని నేను కొంచెం అందులో తేనె కలుపుకొని తాగుతున్నాను చూడండి. తేనె కలిపితే కొంచెం టేస్ట్గా ఉంటుంది. మునగ కాయలైనా, పువ్వులైనా, గింజలైనా, మునగ ఆకు అన్నీ మనకు ఆరోగ్యానికి చాలా మంచిదండి. దేన్ని వదలొద్దు.
చూడండి, ఇలా మునగ గింజలతో నేను కషాయంలాగా చేసుకొని అందులో కొంచెం తేనె వేసుకొని తాగుతున్నాను చూడండి. ఇది మరీ అంత చేదుగా ఏముండదు, బాగానే ఉంది. కాకపోతే నేను కొంచెం తీయగా ఉండాలని తేనె వేసుకున్నాను. ఇలా మధ్య మధ్యలో ఏదో ఒకటి తాగుతూ ఉంటే మనకు కూడా ఆరోగ్యానికి చాలా మంచిది కదండి. ఇంకా మన ఇంట్లో ఏవి ఉంటే అవి తాగాలి, తినాలి. ఇలా అయిపోయిన తర్వాత మా వారికి కొంచెం ఉంచాను చూడండి. అడుగున గింజలన్నీ ఉన్నాయి. గింజలు ఉడికి ఎంత లావుగా అయ్యాయో చూడండి. ఇవి పుట్నాలండి, పొట్టుతో ఉన్నవి. పుట్నాలంటే ఇంకా వేయించినవి, డిమార్ట్లో తీసుకొచ్చారు. ఇవి కూడా డైనింగ్ టేబుల్ మీద ఉంటాయి. అప్పుడప్పుడు ఇలా స్పూన్తో ఒక స్పూన్ వేసుకొని తిన్నామంటే అది కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. ఇక నువ్వుల బాటిల్ కూడా మాకు డైనింగ్ టేబుల్ మీదనే ఉంటుందండి. దాన్ని కూడా అప్పుడప్పుడు మూత తీసి అలా నోట్లో వేసుకుంటూ ఉంటాను. ఇది కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. కాళ్ళ నొప్పులు కూడా ఉండవని చెప్తారు కదండి. అందుకనే నేను పచ్చి నువ్వులేనండి ఇవి, వేయించలేదు, అలాగే తింటున్నాను. దీంతో పాటు కొంచెం బెల్లం ముక్క కూడా తినాలండి. తింటే అది ఆరోగ్యానికి కూడా చాలా మంచిదంటారు. అందుకని నేను ఇలా డైనింగ్ టేబుల్ మీద పెట్టుకున్నాను. ఇది చూడండి బెల్లము, తాటి బెల్లమైనా తినొచ్చు, మామూలు బెల్లమైనా తినొచ్చు, ఏదైనా ఓకేనండి. నువ్వులతో పాటు కొంచెం బెల్లం తింటే మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఇక వంట అయిపోయింది. ఇంకా చెట్ల దగ్గరికి వెళ్ళిపోయాను. చూడండి టైర్లు ఇవి. మా వారు ఈ మధ్యనే కారుకు కొత్త టైర్లు వేయించారు. చూడండి సైడ్కి మనకు అవసరం ఉండదు కదా, అక్కడ నేను బాటిల్ పెట్టాను. ఇక ఇదంతా ఇంట్లో ఉన్న చెత్త అండి. పాల ప్యాకెట్స్ అయితే తీసి పక్కన పెట్టాను, ఎందుకంటే అది మట్టిలాగా అవ్వదు కదా. ముందైతే చెత్త బకెట్ అందులో కుమ్మరిచ్చాను. ఆ తర్వాత పాల ప్యాకెట్స్ తీసేసాను. ఇంకా మిగిలిన చెత్త అంతా ఇలా సైడ్లకి పక్కన పెట్టేశాను. దానిపైన కొంచెం మట్టి పోస్తే చాలు, మనకు గోధుమలు వేసుకోవచ్చండి. దీన్ని అలాగే వేసి నేను దీంట్లో గోధుమలు కూడా వేశాను. టూ డేస్ అయింది, ఇంకా మొలకలు రాలేదు. ఒక రోజంతా నీళ్ళలో నానబెట్టి వేసుకోవాలండి గోధుమలు వేసుకుంటే. చూడండి ఇది kitchen waste. ముందుగానేమో చెత్త చెదారం అంతా వేశాను, ఆ తర్వాత kitchen waste వేసానండి. దీనిపైన మనము ఇప్పుడు మట్టి వేసుకోవాలి ఇటు పక్కన వేసినట్టు. ఆ తర్వాత గోధుమలు వేసుకోవచ్చు.
తలస్నానం చేసిన తర్వాత నా జుట్టు వెంటనే ఆరబెట్టుకుంటానండి. జుట్టు అంతా ఆరిపోయింది, ఇలా ముడి వేసుకున్నాను. లేకుంటే నాకు తలనొప్పి వస్తుందండి, అందుకనే అలా చేసుకుంటాను నేను. చూడండి, మునగకాయల సూపు అంటే టమాటాలు కూడా వేసాను ఇందులో. ఎలా ఉందో టేస్ట్ చేస్తాను. వంట చేస్తూ చేస్తూ అప్పుడప్పుడు ఏదో ఒకటి మనం కడుపులో పడేసుకోవాలండి, లేకపోతే మనకు ఓపిక రాదు కదండి. అందుకనే నేను అలా చేస్తూ ఉంటాను. మీకు ఎవరికైనా నచ్చితే ఫాలో అవ్వండి, లేకపోతే లేదు. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మునక్కాయల టమాటా సూప్ అయితే చాలా టేస్టీగా ఉందండి.
నేను వంట చేసి స్టవ్ ఆఫ్ చేసి చెట్ల దగ్గరికి వెళ్ళాను అనుకున్నానండి. ఇంట్లోకి వచ్చేసరికి చూడండి, బ్రౌన్ రైస్ అంతా ఇలా మాడిపోయింది. ఫస్ట్ నాకు చాలా బాధ అనిపించింది. వెంటనే ఒక చిట్కా గుర్తొచ్చిందండి, అది చేశాను చూడండి. అయిపోయిన దానికి బాధపడుతూ కూర్చుంటే మనం ఏమి చేయలేము కదండి. మనకు ఏదైతే మాడిపోయిందో ఆ గిన్నె అడుగు మునిగేంతగా ఒక బేసిన్లో నీళ్ళైతే తీసుకొని దాన్ని అందులో పెట్టేశాను. ఇంకా పై పైన కొంచెం మంచిగా ఉన్న అన్నం అయితే తీసి మా వారి కోసం బౌల్లో వేశాను. చూడండి ఎంతగా మాడిపోయిందో. దీన్ని మనము గంటెతోని ఇలా అంటేనే వస్తుంది చూడండి. అదే మనం వేడి గిన్నెను వాటర్లో పెట్టకపోతే ఎంత గంటెతోని గీకి గీకినా రాదండి. అలా ఇలా అయితే ఈజీగా వస్తుంది. నేను ఎప్పుడైనా ఇలానే చేస్తానంటే అప్పుడప్పుడు ఇలా మర్చిపోతూ ఉంటాను. ఎవరైనా కిచెన్లో ఉన్నప్పుడు మొత్తం వంట అయిపోయిన తర్వాతనే ఇంకా వేరే పని చూసుకోండి, లేకపోతే అలారం అయినా పెట్టుకోండి. ఇక నా రైస్ చూడండి, వైట్ రైస్ పెట్టేశాను. ఇంకా మార్నింగ్ వండిన కొర్రలు ఉన్నాయి కదండి, అది ఇది ఇంకా అడ్జస్ట్ చేసుకుంటాము. ఇక చూడండి, గిన్నె అడుగున ఏమీ లేకుండా ఈజీగా వచ్చేసింది. మనం వంట చేయడమే కాదు, చేస్తూ చేస్తూ ఏవైనా సమస్యలు వచ్చినప్పుడు ఇలాంటి పరిష్కారాలు మనకు టక్కున మన మైండ్లోకి వస్తే ఇలా చేసుకుంటే మనకు ఈజీగా ఉంటుంది. అన్నం పోతే పోయింది కానీ గిన్నె తోమడానికి చాలా ఇబ్బంది పడాల్సి వస్తుందండి. ఇలా వాటర్లో పెట్టామనుకోండి ఈజీగా ఊడి వస్తుంది. ఇక నేను రైస్ అయితే పెట్టాను. ఇది చిన్న ఇత్తడి గిన్నె అండి. నేను రోజు అన్నం వండుకునేది. వైట్ రైస్ నా కోసం, బ్రౌన్ రైస్ మా వారి కోసం వండుతాను. మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా కానీ ఎప్పుడో ఒకసారి ఎవరికైనా ఇలా అవుతూనే ఉంటుంది. అందరూ తప్పకుండా ఈ చిట్కా పాటించండి. గిన్నెలు ఈజీగా తోముకోవచ్చు. మీరే చూస్తారు మరి. ఈ చిట్కా తప్పకుండా పాటించండి.
వంట చేసేటప్పుడు ఎప్పుడైనా జాగ్రత్తగా ఉండాలండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే ఇంకా వేరే పనులు చూసుకోవాలి. చూడండి ఎలా అయిపోయిందో. ఇలా ఉండే గిన్నె ఇలా అయిపోయింది, కొంచెం మాడిపోయింది. ఊడిపోయే చిట్కా చెప్పాను కదండి, అది కొంచెం మనకు నయం. ఎవరైనా మాడిపోతే ఇలాగే చేసుకోండి. ఈ రెండు గిన్నెలు మా అత్తయ్య చేయించి పెట్టిందండి, అందుకే ఇవి ఇంత మందంగా ఉంటాయి. రాతండి గిన్నెలు వాడొద్దని అంటారు, కానీ ఇది మా అత్తయ్య గుర్తుగా నేను ఇందులోనే వండుతానండి అన్నము. అన్నమైనా కూరైనా అప్పుడప్పుడు వీటిలలోనే చేస్తాను. ఇంకా నాకు ఇందులోనే చేయాలనిపిస్తుంది. ఎన్ని స్టీల్ గిన్నెలు ఉన్నా కానీ ఎందుకో మా అత్తయ్య గుర్తుగా ఈ గిన్నెలోనే చేస్తాను నేను వంట. ఎలా ఉందండి ఈ వీడియో? మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఎలా ఉందో కామెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.